Hi hello welcome back to my channel, it's me Swathi. ఇది వచ్చేసి మేకది బ్లడ్ అనమాట. ఈ బ్లడ్ని అయితే చాలామంది చాలా రకాలుగా అయితే యూజ్ చేస్తూ ఉంటారు. ఇంకా ఇదైతే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అని అయితే చాలామంది చెప్తున్నారు. నాకైతే కొంతమంది ఏమో బెనిఫిట్స్ ఉన్నాయని చెప్తున్నారు, కొంతమంది అంత మంచిది కాదని అయితే చెప్తూ ఉంటా ఉన్నారు. ఇంకా మంచిదా కాదా అనేది అయితే మీరైతే ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా దీని ప్రాసెస్ అయితే అంత పెద్దగా అయితే ఏమీ ఉండదు, సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. నాకైతే ఈ వీడియో ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే అయిపోయింది. అంటే కర్రీ ప్రిపేర్ చేసేలోపు ఏం లేదు, ఒక గిన్నెలో మనకి అంటే ఆ మెజర్మెంట్ని బట్టి ఆ బ్లడ్ ఎంత తీసుకుంటే దానికి సెట్ అయ్యేంత ఆయిల్, ఆయిల్ కొంచెం ఎక్కువ తీసుకోండి. ఆయిల్ వేసేసుకొని అందులోకి మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఈ రెండింటిని వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే మంచిగా ఆయిల్లో అయితే ఫ్రై అవ్వాలన్నమాట. ఇంక ఇవన్నీ మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం బ్లడ్ని అయితే ఇందులో వేసేసుకోవడమే. అసలు బ్లడ్ని చూ బ్లడ్ అయితే చూస్తుంటే అదొక జెల్లీలాగా అనిపిస్తుంది. నాకైతే భలే అనిపించింది. అందరికీ అసలు అయితే దాన్ని చూడగానే భయం వేయాలి, కానీ అదేంటో దాన్ని చూస్తుంటే అదొక రకంగా అనిపిస్తుంది, మంచి జెల్లీలాగా అనిపించింది. ఇంకా దీన్నైతే ఇందులో వేయగానే కలుపుతూనే ఉండాలన్నమాట, కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఫ్లేమ్ని అయితే స్లిమ్ తక్కువలో పెట్టేసుకొని కలుపుతూనే ఉండాలి. ఒక ఫైవ్ సెకండ్స్కి ఒకసారి అలా కలుపుతూ ఉంటే సరిపోతుంది, లేకపోతే అది మొత్తం అడుగంటిపోతుందనమాట. ఇంకా చాలామంది దీన్నైతే చాలా రకాలుగా అయితే యూజ్ చేస్తూ ఉంటారు, అంటే వా వండుతూ ఉంటారు. కొంతమంది దీన్ని ఉడకబెట్టి ముక్కలు కట్ చేస్తారు, కొంతమంది అయితే ఇలా చేస్తారు. నాకైతే ఎలా చేస్తే మంచిదో తెలీదు. అంటే ఉడకబెడితే దీంట్లో ఏమైనా బ్యాడ్ పోయి మంచిగా ఉంటుందేమో అని అయితే అనుకుంటాను, కానీ అది అవునా కాదా, ఉడకబెట్టి కట్ చేసుకుంటే మంచిదా, లేకపోతే ఇలా నార్మల్గా మంచిగా క్లీన్ చేసేసుకొని కట్ చేసుకొని ఇలా డైరెక్ట్గా ప్రిపేర్ చేసుకుంటే మంచిదా అనేది కూడా నాకు ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే దీని గురించి అయితే పెద్దగా ఏమీ తెలియదు. ఇంకా దీన్నైతే మనం కలుపుతూనే ఉండాలి. ఇది కలుపుతున్న కొద్దీ మొత్తం రెడ్లో ఉన్న బ్లడ్ పీసెస్ అన్నీ మొత్తం బ్లాక్ అయిపోతున్నాయి అన్నమాట. ఇంకా దీన్నైతే మొత్తం కలుపుతూనే ఉండాలి. ఇది చూడటానికైతే సేమ్ లివర్ లాగానే అనిపిస్తుంది. లివర్ కర్రీ కర్రీ కూడా ఇలానే అవుతూ ఉంటుంది కదా, మొత్తం బ్లాక్ అయిపోతుంది. అది మనం కర్రీలో వేసినా కూడా లివర్ని ఒక టూ త్రీ పీసెస్ వేసినా కర్రీ కూడా మొత్తం బ్లాక్ అయిపోయింది. ఇంకా డైరెక్ట్ మొత్తం అవే వండితే ఎలా ఉంటుందో సేమ్ ఇవి కూడా అలానే ఉంది, కాకపోతే కొంచెం టేస్ట్ అయితే డిఫరెంట్ ఉంటుంది.
ఇంక ఇదైతే కంటిన్యూస్గా దగ్గరుండి కలుపుతూనే ఉండాలి, తొందరగా అయిపోతుంది అన్నమాట. కలపకపోతే మొత్తం ఆయిల్ ఉంటుంది కదా వేడిగా, దానివల్ల ఇది మొత్తం కింద అడుగంతా అంటుకుంటుంది. ఇంకా ఈ మొత్తం ఈ మాత్రం కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని దాన్ని కూడా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలిపే కలిసేదాకా కలుపుకొని ఇంకా అక్కడే ఉండి కలుపుతూ ఉండాలి. ఇంకా పేస్ట్ వేసిన తర్వాత కూడా మొత్తం అడుగంటుతూ ఉంటుంది, ఇంకా ఎక్కువ అడుగంటుద్ది అనమాట. ఇంకా దీంట్లో కొంచెం పసుపు పసుపు కూడా వేసేసుకొని మళ్ళీ మొత్తం కలిసేదాకా కలుపుకోవడమే. అంత పెద్ద ప్రాసెస్ అయితే ఏమీ ఉండదు, సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలామంది దీన్నైతే తినడానికైతే ఇష్టపడరు. మా ఇంట్లో కూడా మా అక్క అయితే అసలు ఇష్టపడదు తినడానికి. బట్ తింటే బెనిఫిట్స్ అని కొంతమంది అంటారు. ఒకసారి అయితే నచ్చితే ట్రై చేయండి. ఇంక ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మన టేస్ట్కి సెట్ అయ్యేంత సాల్ట్, కారం కారం కొంచెం ఎక్కువ వేసేసుకోండి. అంటే అది బ్లడ్ స్మెల్ లాగా అలా ఏం అనిపించుకోకుండా బాగుంటుంది. కారం, ఉప్పు ఈ రెండు వేసిన తర్వాత మంచిగా ఇవన్నీ ఫ్రై అవ్వాలన్నమాట. మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. అవి వేసాక కూడా పెద్దగా టైం ఏం పట్టదు, ఎందుకంటే కారం వెంబటే సెట్ అయిపోతుంది అందులో. ఇంకా అది వేయగానే మొత్తం కలుపుతూ ఉండాలి చాలాసేపు, ఆపుకోకుండా ఒక ఫైవ్ సెకండ్స్ అలా గ్యాప్ ఇస్తూ కలుపుకుంటూనే ఉండాలి. ఇంకా ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత ధనియాల పొడి, ధనియాల పొడి అయినా గరం మసాలా అయినా చికెన్ మటన్ మసాలా అయినా వేసేసుకోవచ్చు. మన దగ్గర ఏది ఉంటే ఆ మసాలా అయితే యాడ్ చేసేసుకోవాలి. కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ అది వేసుకొని మంచిగా అందులోకి సెట్ అయ్యేలాగా మొత్తం కలుపుకోవాలి. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. చూడ్డానికైతే సేమ్ మటన్ లివర్ ఫ్రై లాగానే ఉంది ఇదైతే. భలే డిఫరెంట్గా ఉంది. రెడ్గా ఉండేది మొత్తం ఇందులో వేయగానే బ్లాక్ అయిపోయింది.
ఇంక ఇదంతా ఫ్రై అయిన తర్వాత అయితే లాస్ట్లో అయితే కొత్తిమీర వేసేసుకోవడమే. కొంచెం కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని అది ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, చాలా అంటే చాలా సింపుల్ ఈ కర్రీ అయితే. కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. నచ్చిన వాళ్ళైతే ట్రై చేయండి. అండ్ ఈ వీడియో అయితే మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. యూజ్ అయితే మాత్రానికి ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అండ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రిప్షన్ మాత్రం నాకు చాలా important. And thanks for watching.